అందరికీ good morning friends. Target Telangana తాజా పరిణామాలని అనుకూలంగా మలుచుకునే దిశగా బీజేపీ అధిష్టానం. బీఆర్ఎస్ బలహీనపడితే బీజేపీ బలం పుంజుకుంటుందనే అభిప్రాయం. 10, 11 తేదీల్లో రాష్ట్ర నేతలతో భేటీ, పార్టీ బలోపేతానికి వ్యూహరచన, ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం, బీఆర్ఎస్ నేతలను చేర్చుకోవాలని యోచన. ఢిల్లీ కనుసన్నల్లోనే రాష్ట్రంలో మొదలు కానున్న రాజకీయ కార్యాచరణ. ఇది ప్రజలకి ఇప్పుడు బాగా అర్థమవుతుంది. ఇదంతా బీజేపీ ప్లాను, బీజేపీ స్కెచ్ అని. వాస్తవం ఏంటంటే దేశమంతటా కూడా హిందూవాదం కానీ, ఆ జిఎస్టీ గురించి కానీ, మన దేశానికి ఎవడైతే ద్రోహం చేయాలనుకుంటుండో వాళ్ళని కూడా మనం దెబ్బ తీయొచ్చు అనే విధంగా కానీ, మన రాజకీయం ముందుకెళ్ళాలంటే మనం ఏం చేస్తే బాగుంటుందని ఇవన్నీ కూడా అవతలన్నీ కొన్ని మంచి పనులు, ఈ రాజకీయం కోసం కొన్ని కుట్ర పనులు. ఇక రాజకీయం అంటే అంతే కదా, కుళ్ళు, కుతంత్రం, కుట్ర అన్నీ ఉండాలి. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే కవిత గారిని అప్పుడు అరెస్ట్ చేసిర్రు, ఏది లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసిన తర్వాత వదిలేసారు. వదిలేసిన తర్వాత ఏమైంది కవిత గారికి, కేటీఆర్ గారికి, రేపు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే నేనే ముఖ్యమంత్రిని, ఎందుకంటే నేను జైలుకి పోయినా. చంద్రబాబు నాయుడు జైలుకి పోయిండు ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి జైలుకి పోయిండు ముఖ్యమంత్రి అయిండు, జగన్మోహన్ రెడ్డి జైలుకి పోయిండు ముఖ్యమంత్రి అయిండు, నేను కూడా జైలుకి పోయినా కాబట్టి నేను కూడా ముఖ్యమంత్రి అవుతున్నా అని కవిత గారు సంబరపడ్డారు. ఈ సంబరంలో రేప మాప నేను కూడా అరెస్ట్ అయితే నేను కూడా ముఖ్యమంత్రి అవుతా అని కేటీఆర్ గారు అన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి కానీ, ఇప్పుడు కవిత గారు అడ్డగోలుగా వాళ్ళ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద నోటికొచ్చినట్టు మాట్లాడటం కానీ, ఇవాళ అదే కేసీఆర్ గారు కన్న కూతురని కూడా చూడకుండా ఆయన ఆమెను సస్పెండ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా బీజేపీ ఆండవర్లే నడిచినాయి. వాళ్ళు భయపెట్టిర్రు వాళ్ళని. ఎస్, మీరు తప్పు చేసిర్రు, మేము చెప్పినట్టు చేస్తేనేమో అందరూ బాగుంటారు, మేము చెప్పినట్టు చేయకపోతే మీరందరూ పోయి జైల్లో ఉంటారు రాబోయ్ అని చెప్పనేసి వాళ్ళని బీజేపీ నేతలు భయపెట్టినట్టు తెలుస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం, బీఆర్ఎస్ నేతలను చేర్చుకోవాలని యోచన. అంటే ఏంది, కవితని ఆల్రెడీ కవిత గారిని బీఆర్ఎస్ వాళ్ళు సస్పెండ్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మిగతా వాళ్ళందరూ పార్టీ మారే ఆలోచన ఉంటుంది కదా, వాళ్ళు కూడా బీజేపీలోకి వస్తారని అనుకుంటున్నారు. అది బీజేపీలోకి వస్తారని అనుకునేది కల మాత్రమే. కానీ ఖచ్చితంగా అయితే టీడీపీకి తెలంగాణలో బలం రాబోతుంది అనేది ఇక్కడ ఫెక్ట్ క్లియర్గా తెలుస్తుంది.